ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అయితే తదుపరి kanya rashi 2025 జూను మాసంలో kanya rashi వారికి ఏ విధంగా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, విదేశీ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది, అన్ని విధాలుగా kanya rashi వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, చిత్తా నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి ఈ kanya rashi యొక్క ఫలితాలను వర్తిస్తాయి. మరి మీ పేరులో మొదటి అక్షరం టో, పా, పి, పు, ష, ళ, ణ, ధ, పే, పో అనే అక్షరములుగా వారికి ఈ kanya rashi యొక్క ఫలితాలను కూడా వర్తిస్తాయి. ఈ kanya rashi వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మాసం మనం తెలుసుకుందాం. ఈ జూన్ మాసంలో షష్టమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో బుధుడు రవి సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ మాసమంతా కూడా ఈ kanya rashi వారికి అద్భుతంగా ఉంది, అనుకూలంగా ఉంది, విజయవంతంగా ముందు సాగలుగుతారు. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగలుగుతారు. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఈ జూన్ మాసంలో తప్పకుండా నెరవేర్చుకోగలుగుతారు. అలాగే బంగారం కొనుగోలు చేయాలి అన్నటువంటి కోరిక ఉన్న స్త్రీలు తప్పకుండా బంగారం, విలువైన వస్తువులు, వెండి అన్ని కూడా కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశం ఏర్పడుతుంది. అలాగే గృహాలు కొనుక్కోవాలి అని కోరిక కూడా తప్పకుండా ఏర్పడుతుంది. ఫ్లాట్లు కొనుక్కోగలుగుతారు, విల్లాలు కొనుక్కోగలుగుతారు, మీకు అంటూ ఒక గృహాన్ని ఏర్పరచుకోగలుగుతారు. అలాగే విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారంటే ఎలక్ట్రిక్ సంబంధించిన వాహనాలు కానీ, ఎలక్ట్రిక్ కార్లు కానీ కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది. పిల్లల కోసం మంచి ఎలక్ట్రిక్ బైక్స్ కూడా, ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
ఈ సంవత్సరం ఈ kanya rashi వారికి ఈ జూన్ మాసంలో అకస్మాత్తుగా ధనప్రాప్తి ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ధనం ఎలా సంపాదించాలనేటువంటి ఆలోచనలు కూడా పెరుగుతూ ఉంటాయి. వ్యసనాలు కొంచెం దూరంగా ఉండండి, అద్భుతమైనటువంటి విజయాన్ని పొందగలుగుతారు. కుటుంబ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు, వారితో ఆనందాన్ని గడుపుతారు. జీవితంలో మార్పులు మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతాయి. జీవితంలో మీ అనుభవం ఈ మాసంలో ఒక మలుపు తిప్పుతాయి. ఒక మంచి మార్గంలో మీరు వెళ్ళగలుగుతారు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు. విదేశాల్లో విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విదేశాల్లో చదువు కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా చదువు కూడా మంచిగా సీట్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి కూడా ఆనందదాయకంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. అవసరానికి డబ్బులు ఖర్చు చేస్తారు. విదేశాల్లో గ్రీన్ కార్డు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. ధైర్యంతో, సాహసంతో ముందుకు సాగగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. మీ మాటకి సంఘంలో మంచి విలువనిస్తారు, గౌరవాన్ని ఇస్తారు. అలాగే నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. స్త్రీలు విలువైన బంగారు ఆభరణాలు, వస్త్రాభరణాలు అన్ని కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యుత్ వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. సోలార్ ప్లాంట్లు కూడా పెట్టాలంటే ఒక కోరిక కూడా నెరవేరుతుంది. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వివాహం కాని వారికి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి రెండో సంతాన యోగం ఉంది. అలాగే ప్రేమించుకున్న వారికి వివాహాలు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దల అనుమతితోటి కోర్టు కేసులన్నీ కూడా వాయిదాలన్నీ పోయి విజయాన్ని సాధించుకోగలుగుతారు. పరోపకారం చేస్తారు. ఆస్తులు వస్తాయి, అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబ బాధ్యతలను పాలు పంచుకుంటారు. పర్మనెంట్ అవుతారు. ఉద్యోగస్తులకి పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఇంకా మీ బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబంతో కలిసి ఆనందంగా జీవనం చేస్తారు. అలాగే మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలంటే దత్తాత్రేయ స్వామిని పూజ చేసుకోండి, ప్రత్యంగిరి మాత హోమం చేయించుకోండి. అలాగే మీకు జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, జాబుకు సంబంధించిన ఆయిల్స్ కానీ, బిజినెస్లో దెబ్బతింటున్నారా, బిజినెస్ సంబంధించిన ఆయిల్స్ కానీ, తర్వాత మహాకాళ సర్పదోషానికి, పితృదోషాలకి, బ్లాక్ మ్యాజిక్కి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్, తర్వాత మీకు షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, కాన్సన్ట్రేషన్ లేకపోతుందో పిల్లలకి కాన్సన్ట్రేషన్ సంబంధించిన ఆయిల్స్, రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నా కింద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ నన్ను సంప్రదించండి. మీకు నేను సరి అయిన విధంగా మీకు ఫలితాన్ని చేకూర్చగలుగుతాను. అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. జీవితంలో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండేటువంటి సూచనలు. సర్వే జనా సుఖినో. తదుపరి తులారాశి. జూన్ మాసంలో తులారాశి వారికి కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, విదేశీ పరంగా, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది?
ముందుగా మనం తెలుసుకుందాం. అయితే ఈ తులారాశికి చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే మరి ఈ నక్షత్రాలు తెలియని వారు మీ పేరులో మొదటి అక్షరం రా కానీ, రీ కానీ, రూ కానీ, రే కానీ, రో కానీ, తా, తీ, తూ, తే అనే అక్షరములుగా కలవారు తులారాశికి యొక్క ఫలితాలన్నీ కూడా వారికి వర్తిస్తాయి. వారి తులారాశిని చూసుకుంటే ఆ ఫలితాలన్నీ కూడా వాళ్ళకి వర్తిస్తాయి. ఈ గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది తులారాశి వారికి ఈ జూన్ మాసంలో ముందుగా మనం తెలుసుకుందాం. పంచమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో రవి బుధుడు సంచరిస్తున్నారు, భాగ్యస్థానంలో గురువు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. ఈ తులారాశికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. కొంత జాగ్రత్తగా ఉండటం వల్ల మనం విజయాన్ని సాధించుకోవచ్చు, నష్టపోకుండా మనం జాగ్రత్త పడవచ్చు. ఆర్థిక పరంగా కొంత చాలా బాగుంటుంది, అభివృద్ధి కూడా బాగుంటుంది. అలాగే మంచి మంచి అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. చేజారిపోకుండా మనం కాపాడుకుంటే మనం తప్పకుండా వాటిని ఫలితాన్ని పొందవచ్చు. అలాగే ఎప్పటి నుంచో చేసిన అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు ఈ మాసంలో. కొంత వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల డబ్బు నష్టపోకుండా కాపాడుకోగలుగుతారు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోగలుగుతారు. గృహాలు రిపేర్లు చేయించుకుంటారు, అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు. సెకండ్లో ఉన్నటువంటి ఇల్లును కూడా కొనుక్కోగలుగుతారు. అయితే నరదృష్టి ఎక్కువగా ఉంటుందండి ఈ తులారాశి వారికి ఈ మాసం అంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. సెల్ ఫోన్లు, విలువైన వస్తువులు పోయేటువంటి సూచనలు ఉన్నాయి, చేజారిపోతాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్క వస్తువుని మీరు ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా శ్రద్ధగా జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు ఎన్ని తీసుకెళ్తున్నారో లెక్క పెట్టుకోండి. మళ్ళీ దిగేటప్పుడు కూడా చూసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, రైలు ప్రయాణాలు కానీ, బస్సు ప్రయాణాలు కానీ కొన్ని విలువైన వస్తువులు చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మరొకసారి చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే వాహనాలు కొనడం, అమ్మడంలో కూడా మంచి మీకు లాభసాటిగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా కొంత లేట్ అయినప్పటికీ విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. తప్పకుండా పనులు అవుతాయి, కానీ కొంచెం లేట్ అవుతుంది. కోర్టు కేసులన్నీ కూడా వాయిదా పడతాయి. వాయిదా పడి పడి మీకు విజయాన్ని పొందగలిగేటువంటి అవకాశాన్ని ఇస్తారు భగవంతుడు. అలాగే శత్రువులపై విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. మిమ్మల్ని చూస్తేనే శత్రువులు గజగజ వణికేటువంటి సూచనలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం చేయకండి, కొంత నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కొంత మేర గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. లంచాలు తీసుకోవడం కానీ, తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండండి. గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి. కొంత పట్టుబడి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. బంధువర్గంతో అనవసరమైనటువంటి గొడవలు పెట్టుకోకండి. ఎవరితో మాట్లాడినా నోరు జారకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆచితూచి మాట్లాడండి. అభిమానం ప్రేమతోటి మాట్లాడండి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాలు కొంత ఖర్చు పెట్టవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి గట్టి ప్రయత్నంతో తప్పకుండా వివాహాలు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్నేహితులు కొత్త వాళ్ళు ఏర్పడతారు. వాళ్ళ వల్ల సహాయ సహకారాలు మీకు అందుతాయి. సంపాదన కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య కొంత వివాదాలు ఏర్పరిచే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరిని మీరు నమ్మకండి. మీ మాట మీద, మీ మంచితనం మీద, మీ భర్తతోటి భార్యతోటి అన్యోన్యంగా మెలగడానికి ప్రయత్నం చేసుకోండి. అలాగే విద్యార్థులకు కొంత జ్ఞాపక శక్తి తగ్గేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా ప్రయత్నాల్లో కొంచెం లోపం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కార్యాలయాల ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని ఎట్లా ఇరికించాలా అని సహోద్యోగులు కొంతమంది ఎదురు చూస్తుండేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. సంతానం పట్ల కొంత ఇబ్బందులు కలుగుతాయి. అలాగే రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా మీ కోరిక కొంత లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రెండో వివాహం కోసం, తృతీయ వివాహం కోసం, రిపీట్, తృతీయ వివాహం కోసం కూడా ప్రయత్నం చేసేవారికి కొంతమేర మంచి అవకాశాలు వస్తాయి, కానీ సద్వినియోగపరచుకోండి. అలాగే సినిమా రంగంలోనూ టీవీ రంగంలో ఉన్న వారికి కూడా కొంత అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారిపోతాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. రాజకీయ నాయకులకి కొన్ని ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉంటారు, కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీకు అందేటువంటి ఫలాన్ని వాళ్ళు తినేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి పదవుల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. లేనిపోని నిందలు మీ మీద వేసి మిమ్మల్ని అపవాదాలకు గురి చేసేటువంటి సూచనలు ఉన్నాయి. సంఘంలో మీ పేరు ప్రతిష్టల మీద దెబ్బతీసేవాడు కూడా ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఇంకా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. అలాగే మీకు నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీకు కావాలనుకుంటే మీ గ్రహాల్లో ఉన్నటువంటి లోపాలను సరిచేయడానికి మంచి మంచి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్. మీకు జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారా? జాబ్ ఆయిల్ రాసుకుంటే తప్పకుండా జాబ్ దొరుకుతుంది. వ్యాపారంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారా? ఈ ఆయిల్ రాసుకుంటే బిజినెస్ ఆయిల్ అంటారు, వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతుంది. జనాకర్షణ ధనాకర్షణ అంటారు. మహాకాల సర్పదోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించినవి, బ్లాక్ మ్యాజిక్, షుగర్కి, థైరాయిడ్కి రకరకాల సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా నా దగ్గర దొరుకుతాయి. నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అద్భుతమైన ఫలితాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.